ఈరోజు బహుళాష్టమి. కన్యారాశి వారు కోట్లు గడించబోతున్నారు. ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఈ రోజు నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కన్యారాశి వారికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతోంది, ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశికి చెందిన వారికి ఈరోజు బహుళాష్టమి నుండి కూడా ఒక వ్యక్తి కారణంగా పెను మార్పులు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. వీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయ అవకాశాలను అందుకుంటారు. కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశివారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. ఈ రాశివారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల యొక్క ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధు ప్రీతి వీరిలో అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ బాగా యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా విలాసవంతమైన జీవితాన్ని అయితే వీరు గడుపుతారు. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఒక సమస్య మీకు మానసిక ప్రశాంతతను తగ్గించే అవకాశాలున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక వార్త మీకు బాధను కలిగించవచ్చు. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవడం మీకు మంచిది. పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగితే తప్పకుండా విజయం సిద్ధిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అయితే అవసరం. మొహమాటంతో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పని చేయాల్సిన సమయం ఇది. అవసరానికి తగిన సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ కూడా చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి.
ఈ సంవత్సరం ఈ రాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదైవ ఆరాధన శుభప్రదమైన ఫలితాలను అయితే అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతూ ఉందండి. ఆ వ్యక్తి ప్రవేశం కారణంగా కన్యా రాశి వారికి అన్నీ కూడా వీరి జీవితంలో శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశికి చెందిన వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కొన్ని కొన్ని కష్టాలు కూడా తప్పకపోవచ్చు. అవేమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ల విషయంలో అయితే మాత్రం అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొనవచ్చు. వ్యాపారాలు నష్టం కలిగించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కాలం కలిసి వస్తుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారి జీవితంలో ఇంకా ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను కూడా మనం తెలుసుకుందాం. కన్యా రాశిలో గ్రహాల సంచారం కారణంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఉగాది తర్వాత గురుడు ఈ రాశి నుండి భాగ్యస్థానంలో సంచారం చేయనున్నాడు. శని ఆరవ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు ఏడవ స్థానం, కేతువు ఒకటవ స్థానం నుండి సంచారం చేయడం వలన కన్యా రాశి వారికి కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీ ఆదాయానికి తగినట్టు ఖర్చులు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మాత్రం మిశ్రమ ఫలితాలే వస్తాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో తగిన జాగ్రత్తలు ఉండాలి. గ్రహ మార్పుల అనుకూలత ఆర్థిక పరమైన విషయాల్లో ఒడిదుడుకులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో తెలివిగా డబ్బులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులను నియంత్రించడం వలన మంచి ఫలితాలు కూడా కలిగే అవకాశాలు ఈ రాశి వారి జీవితంలో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ కొత్త ఏడాదిలో మీ కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాలి. ఇతరులకు సేవ చేసే అవకాశాన్ని పొందుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి అవకాశాలు కూడా పొందుతారు. కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా కనుగొనేందుకు పరస్పరం మీరు సహకరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాదిలో విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు చేసే అధ్యయనం నుండి అద్భుతమైన ప్రగతిని కూడా సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్నటువంటి రంగంలో లేదా విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణా కార్యక్రమాల్లో నైపుణ్యాలను పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తారు. కెరియర్ పరంగా శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలను కూడా పొందుతారు.
ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వస్తే దానిని సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. పెట్టుబడుల నిర్వహణలో క్రమశిక్షణ, శ్రద్ధతో వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల యొక్క స్థాయిని చేరుకునే అవకాశం కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉంది. ఈ రాశివారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని సానుకూల ఫలితాలను వీరు పొందుతారు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను అనుసరించాలి. మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొంత ఒత్తిడి, ఆందోళన కారణంగా ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. కన్యా రాశివారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా పాటించాలండి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా కన్యా రాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా కూడా ఉంటుంది. దీనితో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజు అయితే మంగళవారం మాత్రం అశుభదినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచనుంది. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం కూడా తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి అయితే పొందుతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.